V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ చెత్త ట్రాఫిక్ వల్ల ఇప్పటికే చాలా లేట్ అయింది. మీటింగ్ ఎంత ఇంపార్టెంటో తెలుసు కదా, చాలా టెన్షన్గా ఉంది నాకు.
టెన్షన్గా ఉంది కదా, నువ్వు కాఫీ తాగుతా ఉండు, నేను దమ్ము కొట్టి వస్తా.
యాక్చువల్లీ నాకన్నా నువ్వే ఎక్కువ టెన్షన్ పడుతున్నావు వరుణ్.
తెలుస్తుందా?
బాగా. నవ్వకం అదా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక నరేష్ గారంటే? హలో సార్, నరేష్ గారండి. ఓ హలో నరేష్ గారు. ఎక్స్క్యూజ్ మీ నరేష్ ఏమండి, ఇక నరేష్ గారు అంటే వీళ్ళు అసలు పట్టించుకోకూడదు. వీళ్ళ సంగతి వైఫై ఒకటి పెట్టుకో.
వైఫై నీకు వస్తుందా?
నీకు వస్తుందా?
రావట్లేదు.
ఓ
ఓ షిట్, వైఫై రావట్లేదు. ఎవరైనా ఏదైనా చేయండి ప్లీజ్.
ఓ గేమ్ ఫైనల్ స్టేజ్ లో ఉంది.
ఎవరన్నా కాల్ చేయండి, స్టాక్ మార్కెట్ పడిపోతుంది.
ఆఫీస్లో ఏసీ లేకపోయినా పర్వాలేదు, కానీ వైఫై లేకపోతే I can't imagine.
ఏయ్, ఇక్కడ ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదా? నెట్ ఆగిపోయి 5 నిమిషాలు అవుతోంది.
అయితే చచ్చిపోతారా? ఆక్సిజన్ లేకపోతే చస్తారని తెలుసు, ఇంటర్నెట్ లేకపోతే చస్తారని నేను ఇప్పుడే చూస్తున్నాను. అసలు మీరు ఇంతలా ఎడిక్ట్ అయ్యారేంటి? ఇలా ఇంటర్నెట్ మైలో పడే మీరు చేయాల్సిన పని 3 గంటలు కాకుండా 8 గంటలు, అంటే దాదాపు 3 రోజులు. ఇలా గంటలు రోజులు, రోజులు వారాలు, వారాలు నెలలు, నెలలు సంవత్సరాలు, సంవత్సరాలు యుగాలు అయితే ఆఖరికి మన ఆర్థిక వ్యవస్థ ఎన్ని ఎరువులేసినా మొలవని వీడి బోడుగుండులా తయారవుద్ది. ఇలా అవ్వకూడదనే నేనే వైఫై ఆన్ చేశా.
అవునా?
Is it? అవునా?
అవును. అసలు మీకు ఏసీ ఇచ్చి ఇంటర్నెట్ ఇచ్చి అకౌంట్లో డబ్బులు వేస్తున్నా ఆ బకరగాడెవడు?
ఆ బకరాగాన్ని నేనే.
సార్ నమస్తే. మీరు ఇందాక ఎండి గారని తెలియక.
అంటే తెలిస్తే ఇంకోలా తిడతావా?
చే చే, మన సాఫ్ట్వేర్ వాళ్ళకి వైఫ్ కన్నా వైఫైయే ముఖ్యం సార్.
సోదాపి ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పు. Good, we are doing this project.
Thank you sir.
Thank you so much.
Wow, wonderful. Indian tradition designs చేయడంలో నీ టాలెంట్ ప్రూవ్ చేసుకున్నావు పల్లవి. ఈసారి అవార్డు డెఫినెట్గా నీకే.
అవార్డు రావాలంటే ముందు ఇండియన్ బ్రైడల్ ఫ్యాషన్ వీక్లో పార్టిసిపేషన్ ఛాన్స్ రావాలి కదా మేడం.
ఈసారి నువ్వు డెఫినెట్గా పార్టిసిపేట్ చేస్తున్నావు, నాది guarantee.
Thank you so much.
Okay, నువ్వు డిజైన్స్ అన్ని రెడీ చేసుకో.
నేను అదే పనిలో ఉన్నా. రెడీ అవ్వగానే మిమ్మల్ని పిలుస్తా first.
Okay, see you soon.
Thank you. Maggie, ఏం చూస్తున్నావు మ్యాగీ?
మేడం, ఆ అప్పర్ లేయర్ కట్ని కొంచెం లోడౌన్ చేస్తే బాగుంటుందేమో.
నేను నెక్స్ట్ డిజైన్స్కి ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేస్తా, నువ్వు ఆర్డర్ చేయాలి. ఆ వర్క్ చూడు ముందు. హలో,
ఎక్కడా బయలుదేరావా?
10 minutesలో స్టార్ట్ అవుతా.
ప్లేస్ ఎక్కడో తెలుసుగా.
మనం రెగ్యులర్గా కలిసే రెస్టారెంటేగా.
చెప్పడం మర్చిపోయా, మీటింగ్ సక్సెస్, ప్రాజెక్ట్ మనకే.
Oh good news, Indian bridal fashion show confirm. Thank you. ఒక 10 minutesలో అక్కడ ఉంటా.
వరుణ్ నాకు ఫోన్ చేశాడు, ప్రాజెక్ట్ ఓకే అయిందని.
పల్లవి కూడా నాకు ఫోన్ చేసింది, ఫ్యాషన్ షో ఓకే అయిందని.
వీడెక్కడా?
అదిగో వచ్చాడు.
హే వరుణ్, హాయ్ రా.
ఎరా ఒక్కడే వచ్చావా? Hello madam.
పల్లవి ఏది?
పల్లవి జేబులో అదిగో వచ్చిందిరా.
ఏ ఊరుకోరా.
Hi Rajesh.
Hi.
Hi Pallavi darling, మాకున్న అర్జెన్సీ కూడా లేదు మీకు, ఇలా అయితే ఎలా?
ప్రతి దాంట్లో అర్జెన్సీయారా, చెప్పిన మాట అసలు పట్టించుకోదు.
నువ్వు సర్ది చెప్పాలి కదరా, తనకేది ఇష్టం అది చేస్తే తను హ్యాపీ కదా.
నేను హ్యాపీగా ఉంటే అస్సలు చూడలేడు. ఇంకా హ్యాపీగా ఉంచడానికి ఏం చేస్తాడు?
ఏం చేయడం ఏంట్రా, ఓ బ్యూటిఫుల్ నైట్ రొమాంటిక్గా మల్లెపూలు తీసుకుని వెళ్తే నానా రాద్ధాంతం చేసింది.
మల్లెపూలు తెచ్చి పక్కలోకి రమ్మంటాడు. ఎప్పుడు చూడు అది తప్ప ఇంక వేరే ధ్యాసే లేదు తనకి నా మీద.
ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని సర్దుకుపోవాలి కదా.
సర్దుకుపోవడానికి అర్థం చేసుకోవడానికి ఇక్కడ మనకు ఛాన్స్ ఉండదు, అది రాకాసి.
ఎప్పుడు చూడు తన మాటే గెలవాలని పట్టుదల. నా గురించి అస్సలు పట్టించుకోడు. మాకు ఇంపార్టెంట్ డేస్ వదిలే, కనీసం నా బర్త్డే కూడా తనకి గుర్తుండదు.
చెప్పేది విను, this is too much.
Pallavi చేసింది 3 మచ్ అయ్యో పిచ్చాని, నా మాట నమ్ము, పల్లవే ప్రాబ్లం ఇక్కడ.
కాదు, తప్పంతా వరుందే. ఏంటి ప్రాబ్లం? వరుణ్కి అసలు పల్లవి బర్త్డే కూడా గుర్తులేదంట. అదే నీకైతే నా లైఫ్లో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అన్ని గుర్తులేవా?
అమ్మో, తిరిగి తిరిగి నా మీదకి వచ్చేలా ఉంది. ఇప్పుడు నాకు డేట్స్ గుర్తులేవంటే సునామీ వస్తుంది. ఏదో ఒకటి చెప్పి కవర్ చేసేయాలి.
ఏంటి చెప్పు, గుర్తులేవా?
నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ప్రాబ్లం అంతా వరుందే అనిపిస్తుంది. ఇట్స్ ఓకేలే, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు, మన టైం వేస్ట్. మర్చిపోయా, నీ బర్త్డేకి సర్ప్రైజ్గా ఒక డైమండ్ నెక్లెస్ కొందాం అనుకుంటున్నా.
సో స్వీట్, పల్లవికి చెప్పొస్తానే.
అమ్మయ్యా, పెద్ద గండ నుంచి తప్పించుకున్నాను రా బాబు. ఈ లేడీస్ని మాయ చేయడంలో వరుణ్ గడు ఎప్పుడు డెవలప్ అవుతాడో ఏంటో.
పల్లవి డార్లింగ్, రాజేష్కి అర్జెంట్ కాల్ వచ్చింది, మళ్ళీ కలుస్తాను. Don't stressed out, okay? See ya, bye.
okay.
One by one రండమ్మా. Give some space, god damn it. Male reporters back అమ్మా, ఫీమేల్స్ ముందు రండమ్మా, ముందు రండమ్మా. బంగారు తల్లి అండి. ఏంటి DSLR? 5D వాడండి, అప్డేట్ అవ్వండి. నువ్వు కొంచెం టైట్ పెట్టుకోమ్మా, నువ్వు కొంచెం వైడా, ఫ్రేమ్ సెంటర్ పెట్టుకోమ్మా. బాగున్నా
ఇక నువ్వు ఫ్రేమ్ అవుట్ అయితే నేను ఫ్రేమ్ ఇన్ అవుతా.
అంటే మీకోసమే సెట్ చేస్తున్నాను సార్.
నేను సెట్ చేసుకుంటాను నాన్న, నువ్వు లోపల ఫైల్ సెట్ చేయి.
Okay sir. ఓ shit, మర్చిపోయా సార్. Bless me sir.
కాళ్ళ దండం పెట్టవేంట్రా, వెనుపుడు పొడుస్తావేంటి?
అయ్యో సార్, మీరే లేదు సార్.
పోరా ప్లీజ్ పో.
ఇప్పటిదాకా గణాంకాలు చూస్తే 60కి పైగా విడాకుల కేసులు గెలిచిన ఏ ఒక్క లాయరు లేరు. మీరు ఏకంగా 98 కేసులు గెలిచి అతి త్వరలో 100వ కేసుకు చేరువలో ఉన్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఉంది రాజా. ఈ విజయం నాదొక్కడిదే కాదు, విడిపోదామనుకున్న జంటలందరికీ నా సక్సెస్ షేర్ చేస్తున్నాను.
మరి కాసేపట్లో 99వ కేసు వాదించబోతున్నారు కదా, గెలుస్తారా?
ఏయ్, 99ో కాదు, వెరీ సూన్ 100వ కేసు కూడా గెలిచి గిన్నీస్ రికార్డ్ బ్రేక్ చేస్తాను. వన్స్ నే కేసు టేకప్ చేస్తే ఆ భగవంతుడు కూడా ఆపలేడు. శిష్య రెడీయేనా?
అంతా రెడీ సార్, కానీ
ఇంకా కానీ ఏంటి శిష్య?
అది మన డివోర్స్ కేసు క్లయింట్ సుబ్బారావు గారి వైఫ్ చాలా బాధపడుతుంది సార్. విడాకులు విత్డ్రా చేయమని అడుగుతుంది సార్, బతిమలాడుతుంది పాపం సార్.
శిష్య, జాలి అనేది మన వర్క్లో ఉండకూడదు.
అవును సార్, అవును సార్.
వృత్తి ధర్మం కదా, చాలా ఇంపార్టెంట్.
సార్ సుబ్బారావు గారి వైఫ్.
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్. అప్పుడేదో ఆవేశంలో ఆయన చేసిన పని నచ్చక విడాకులు తీసుకోవాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నా పాప భవిష్యత్తు నాశనం చేయకూడదని విడాకులు వద్దు అనుకుంటున్నాను.
అమ్మా, ఎట్టి పరిస్థితుల్లో నేను నా క్లయింట్కి అన్యాయం చేయలేను. కాదమ్మా, మీరే విడిపోతాం, విడాకులు కావాలి ఇన్నన్నారు, అన్న తర్వాత మళ్ళీ కలిసి ఉంటాం, మళ్ళీ హ్యాపీగా ఉంటాం. How can it possible తల్లి? సాధ్యం కాదు తల్లి. శిష్య
సార్ సార్ సార్, ఆమెను చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది సార్. ఒకసారి ఆలోచించండి సార్ ప్లీజ్.
ఒక పని చేయి శిష్య, ఆ అమ్మాయికి వెంటనే నేను విడాకులు ఇప్పిస్తా, అంతే వెంటనే దాన్ని నువ్వు పెళ్లి చేసుకో.
సార్ sir sir
మళ్ళీ విడాకులు కావాలని వచ్చాయి, అది కూడా నేనే వాదించేసి విడాకులు ఇప్పించేసి సెంచరీ పూర్తి చేసుకుంటా.
sorry sir,
ఇలాంటి సెంటిమెంట్ నా దగ్గర మళ్ళీ రిపీట్ అయిందంటే మంత్లీ నీకు జీతం వస్తుంది కదా, కట్ చేసి పారేస్తా.
sorry sir, sorry sir.
Okay, your honour, that's all your honour.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట వీరికి విడాకులు మంజూరు చేయడమైనది.
బంగారం, కేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచాను.
కంగ్రాచులేషన్స్.
గిన్నిస్ బుక్ లో నా పేరు రికార్డ్ కాబోతుంది. 100వ కేసు ఆల్రెడీ ఒక జంట మన ఆఫీసులో వెయిట్ చేస్తుంది. వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను. నువ్వు రెడీగా ఉండు. నా బర్త్డే గోవాలో జరుపుకోబోతున్నాం.
See you, bye bye.
లే.
చెప్పండి.
పర్లేదు చెప్పండి.
నాకు విడాకులు కావాలి సార్.
నాకేమైనా మామిడాకులు కావాలా? నాకు విడాకులే కావాలి సార్.
ప్రాసలు వద్దండి, ప్రాబ్లమ్స్ చెప్పండి.
ఎర్రగా బుర్రగా ఉంది, తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్. ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను. అప్పటికి మా నాన్న ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడు?
నానా చెప్పు.
నాన్న చెప్పు.
అంకుల్ చెప్పండి.
ప్రేమించి పెళ్లి చేసుకోవడం మన ఇంట్లో వంటలేదు. నువ్వు అమ్మాయిని కనుక పెళ్లి చేసుకుంటే నా యావదాస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లెపై పేరు రాసి పారేస్తాను.
వామ్మో, ఈ ఆస్తి గొడవలు నాకొద్దు అన్నయ్య. పెద్దనాన్న చెప్పిన మాట విను.
ఆంటీ సైలెంట్గా ఉన్నట్టుంది, మీకు సపోర్టా?
అమ్మా.
అమ్మా చెప్పమ్మా.
మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జవదాటైనా? ఆయన మాటే నా మాట.
ఆంటీ తానా తందన బ్యాచ్ అనమాట. మా మమ్మీ కూడా అంతే.
వాళ్ళు ఎంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అడ్డు వచ్చినా కానీ నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నాను సార్.
ఈ హరిహరాదులు ఎవరు? వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే
సార్ సార్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్, నేను ఏదో ఫ్లోలో చెప్పాను.
నేను ఫ్లోలో రాశాను సార్.
నేను కూడా మా అమ్మా నాన్నల్ని కాదని వీడితో బయటికి వచ్చాను. మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్?
ఏమన్నారు?
నానమ్మ.
నానమ్మ.
గ్రానీ.
సార్ చెవుడు.
ఒసే నాయనమ్మ.
తల్లి, ఈడొచ్చిన పిల్ల గడప దాటి వెళితే నిన్నే కాదు, నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది. అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్ళి ఏమిటమ్మా?
నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు. నేను చేసుకుంటే అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్. కానీ ప్రేమ పెళ్లిలు 100% సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు.
ఇంట్రెస్టింగ్. ఏం చేశాడు?
ఏమని చెప్పాలి, ఎన్నని చెప్పాలి. ఇతను సాడెస్ట్, బైపోలార్, పొసెసివ్ సైకో.
చూసారా సార్, నాకు ఫిజిక్స్ రాదని ఏదేదో చెప్తుంది.
ఫిజిక్స్ కాదయా, మ్యాథమెటిక్స్.
ఒరే, ఇది కెమిస్ట్రీ రా.
ఇతనే ఓ మిస్టరీ.
అసలు మీ పెళ్ళి ఎప్పుడైంది?
August 15 sir.
17th sir.
అదే అంటే ఆగస్ట్ 15 హాలిడే కదా సార్, దాని తర్వాత 2 డేస్కి డేట్ ఇచ్చారు సార్.
చూసారా సార్, పెళ్లి రోజే గుర్తులేనోడికి పెళ్ళాం ఏం గుర్తుంటుంది? అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్.
నాకెందుకు తెలుసు సార్?
చెప్పు.
98490.
9849?
కాదు కాదు, 9840099.
9849 అయినా మొత్తం 10 నంబర్లు ఉంటాయి.
మీరు ఇలా టెన్షన్ పెడితే ఎలా చెప్పాలి సార్?
పెట్టాలో చెప్పు.
మీరెన్నిసార్లు అడిగినా ఇదే రిపీట్ చేస్తాడు. దాని నంబర్ మాత్రం నాలుక మీదే పెట్టుకున్నాడు.
అంటే Divya number fancy number sir.
ఇంతకీ దివ్య ఎవరు?
కలీగ్. దాని మాయలో పడ్డాకి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు.
అంతేనా?
బా, నీకు 100 సార్లు చెప్పేస్తాను నా ఫ్రెండ్ అని.
హలో, ఫ్రెండా కలీగా? మా సార్ క్లారిటీ కావాలి.
కొలీగ్ లాంటి ఫ్రెండ్ సార్.
ప్రేమించినప్పుడు 100 కబుర్లు చెప్పాడు, కానీ పెళ్ళైన నెక్స్ట్ డే నుండి పట్టించుకోవడం మానేశాడు. తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు, కానీ ఏమి చేయడు.
అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి.
సరే, తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దామంటే రాదంట సార్. వాడు ఎవడో లైవ్లో గాలి డాక్టర్ అంట, వాడికి ఫోన్ చేస్తుంది. వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంటది. నన్ను కూడా అలా చేయమంటే నేను ఎలా చేయాలి సార్? అసలు కూర్చొని ఇది పడుకొని ఇది ఊపిరి కూడా పీల్చుకొని సార్.
ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు. నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది. నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ ద్రావిడ్కి కోపం వస్తుందంటే వినడే, బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు. సార్, నాతో ఎక్కడికి రాడు, తనతో బయటికి తీసుకెళ్ళడు. నేను వేసుకున్న ఏ డ్రెస్కి కాంప్లిమెంట్స్ ఇవ్వడు.
అదేంటి, మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పా కదా.
అన్నాడు సార్, దివ్యా నీ డ్రెస్ ఈరోజు చాలా బాగుంది అన్నాడు సార్.
మరి ఇంకే?
నా పేరు పల్లవి సార్.
అమ్మా
సార్ ఏదో రాస్తున్నారేంటి sir?
You done the world's greatest mistake bro.
అబ్బా, అది ఏదో ఫ్లోలో అన్నాను సార్.
నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్.
సార్, ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది?
అది
మేడంకి సార్ అంటే పిచ్చి, హరి డార్లింగ్ అని పిలుస్తుంటుంది కదా సార్.
ఓ
తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనబోయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకెలా ఉంటుంది?
మధ్యలో గిరిగాడు
ఏమో ఆమెనే అడగండి.
అమ్మా, ఇక నీ ప్రాబ్లం చెప్పు, మమ్మల్ని ఇరికించ మాకు.
చూసారా సార్, ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. దీని మనసు నుండే విషపాలోచనలు, ఇది ఆలోచించే విధానం కృష్ణపల్లి నోయలు కూడా అర్థం కదా సార్.
ఎవడ్రా వాడు?
Famous comedian sir.
ఓ కమెడియనా?
SP గారిలాగా?
అతను సింగర్ కదా సార్.
సింగరా?
తెలీదా?
చూసారా సార్, మీకన్నా తెలుసు, వీడికేమీ తెలీదు. ఇక నా వల్ల కాదు, వెక్స్ అయిపోయాను సార్. నాకు డివోర్స్ కావాలి.
అది వెక్స్ అయింది, నేను ఫిక్స్ అయ్యాను, నాకు డైవర్స్ కావాలి సార్.
మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని, పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్. ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా 100వ విడాకులు గిన్నిస్ బుక్కి చివరి మెట్టు.
అమ్మయ్యా, ఇక మేము మర్చిపోవచ్చు అనమాట.
ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను. డాక్యుమెంటు నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా. కానీ ఒక 2 రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బిగబట్టుకొని వెయిట్ చేయండి. 99 గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్తో గోవా టూర్ వెళ్తున్నాను. రాగానే 100% నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా.
Thank you sir.